ఉన్నాం. PP1 వాళ్ళకి ఒక మెసేజ్ వస్తుంది, PP2 వాళ్ళకి ఇంకో మెసేజ్ వస్తుంది. PP1 వాళ్ళకి వచ్చినటువంటి మెసేజ్లో మనకి ఏ కార్యక్రమాలు చేయమన్నారు, పాట ఏం నేర్పించమన్నారు, ఆట ఏం చేయమన్నారు, అందులో వాళ్ళకి ఎత్తించేటువంటి ఆ ABCDలు ఏదైతే ఉన్నాయో, 1 to 20 numbers ఏదైతే ఉన్నాయో మనము వాటిని చేయిస్తూ ఉన్నాము. ఇవన్నీ చేయించే భాగంలో మనం ఇంకా ఏం చేస్తున్నాము, PP1లో వాడి శారీరక అభివృద్ధి ఎలాగుంది, మానసిక అభివృద్ధి ఎలాగుంది, మనం అనుకున్న దాని ప్రకారం వాడు రీచ్ అవుతున్నాడా, మనం చెప్పింది వాడు గెస్ చేయగలుగుతున్నాడా, శారీరక అభివృద్ధి వచ్చింది అని అంటే దానికి ఒక 3-4 టెస్టులు ఉంటున్నాయి. ఆ 3-4 అలాగే మన సృజనాత్మకత కూడా మనం చూసుకున్నట్లయితే వాడి మైండ్లో ఏముంది, సృజనాత్మకత అంటే ఏం చేయగలుగుతున్నాడు, వాడు సొంతంగా చేయగలుగుతున్నాడా, సొంతంగా ఆలోచించగలుగుతున్నాడా, అంటే సొంతంగా డెసిషన్ తీసుకోగలుగుతున్నాడా అనేటువంటి విషయాల మీద మనం ఫోకస్ చేస్తున్నాం. ఇక్కడ అనేది వాడు ఆలోచించుకుని వాడు చేయడం అన్నది చెయ్యాలి. అంటే దీనివల్ల మనకి అక్కడ వచ్చేటువంటి డొమైన్ ఏంటి, అభివృద్ధి ఏం జరుగుతుంది అక్కడ, సొంతంగా వాడు స్వతహాగా వాడిలో ఉన్నటువంటి టాలెంట్ వాడు చూపిస్తున్నాడు. నువ్వు ఈ బొమ్మ వేయని మనం చెప్పడంలే, వాడు బొమ్మ వేస్తున్నాడు. ఆ బొమ్మకి ఏ కలర్ వేయాలి, ఇప్పుడు యాపిల్ బొమ్మ వేయాలి అని మనం చెప్పం. నువ్వు ఏదో ఒక బొమ్మ వేసి కలర్ వేయని చెప్తాం. బొమ్మ యాపిల్ వేసాడు అనుకో, వాడు ఏ కలర్ వేస్తున్నాడు అంటే వాడికి గెస్సింగ్ అక్కడ ఆలోచిస్తున్నాడు కదా, ఇది ఎలా ఉంటది, ఇది ఏ కలర్లో ఉంటది, నేను ఏ కలర్ వేస్తే ఇది సూట్ అవుతుందా, అందులో మనం అసెస్ చేస్తూ ఉన్నాం. ఏ పిల్లవాడైతే ఇచ్చినటువంటి అసెస్మెంట్ ప్రకారం కంప్లీట్ చేసుకుంటాడో వాడు ప్రీ స్కూల్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నాడని చెప్పి మనం ఏం చేస్తాము, స్కూల్కి మనం వాళ్ళని తరలించడం జరుగుతుంది. సో బేసిక్ ఎడ్యుకేషన్ అంతా మన అంగన్వాడీ సెంటర్స్లోనే జరుగుతుంది. సో అందువలన దీనికి బలమైన పునాది వేసినట్లయితే పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో గవర్నమెంట్ వారు మనకి ట్రైనింగ్స్ ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా ట్రైన్ అప్ చేసి ఏదైతే మనకి ఎలా చేయాలనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరందరూ కూడా వీటిని నేర్చుకున్నారని నేను అనుకుంటున్నాను. చాలా thank you. So ఓపికగా సహనంగా ట్రైనింగ్ చేయడం అనేది 3 రోజులు మాట కాదు, కానీ అందరూ కూడా చాలా ఓపికగా విన్నారు, చాలా ఎక్సర్సైజెస్ చేశారు, ఇక్కడ ప్రజెంటేషన్స్ చేశారు కదా, చార్ట్ రైటింగ్ చేసుకున్నారు, ఏ అభివృద్ధి ఎందులోకి వస్తుందో తెలుసుకున్నారు, మీరు ఓన్గా కొన్ని ఇక్కడ డిస్ప్లే చేశారు, తర్వాత రోల్ ప్లేస్ కూడా చేయడం జరిగింది. సో ఇదే లెవెల్లో మనం అంగన్వాడీ సెంటర్లో కూడా పిల్లలతో చేయించినట్టయితే మనం ఇచ్చినటువంటి ట్రైనింగ్ ఒక అర్థం అనేటువంటిది ఉంటుందని అందరికీ నేను తెలియజేస్తున్నాను. సో అందరికీ ఆల్ the best, అందరికీ thank you. Tomato forward.